ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా social media, YSR Congress party social media కార్యకర్తల మీద కేసులు పెట్టే కార్యక్రమం చేసి, అరెస్టులు చేసి, వివిధ రకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఉదాహరణకి రాజశేఖర రెడ్డి గారు, పాలూరి రాజశేఖర రెడ్డి, ఈయన మీద 2023లో సోషల్ మీడియాలో పెట్టిన నేపథ్యంలో పోస్ట్ మీద ఒకే కంప్లైంటు, అక్కడ నూజివీడులో అదే కంప్లైంటు, ఇక్కడ మళ్ళీ నకిరేకల్లో అదే కంప్లైంట్. అంటే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ మీద మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత వివిధ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడ పీటీ వారెంట్ ఇచ్చి మళ్ళీ వేరే ప్రదేశానికి తీసుకువెళ్ళడం. ఒకే కంప్లైంట్ ఒకే వ్యక్తి మీద పోస్ట్ పెట్టిన దానికి వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి, అంటే హింసించడానికి, చిత్రహింసలు పెట్టడానికి, భయపెట్టడానికి ఈరోజు లోకేష్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో నడిపిస్తున్నారు. ఇది భారత రాజ్యాంగం కాదు, కేవలం లోకేష్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో నడుస్తున్న దానికి ఇదే ఉదాహరణ. అదేవిధంగా సుధారాణి అని ఆ అమ్మాయిని శ్రీకాకుళంలో అరెస్ట్ చేశారు. శ్రీకాకుళంలో అరెస్ట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి నరసరావుపేటలో ఇక్కడ పీటీ వారెంట్ వేసి ఇక్కడ సబ్ జైల్లో పెట్టారు. మళ్ళీ ఈరోజు ఉదయం ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి చీరాలు తీసుకువెళ్ళారు. ఒక మహిళ ఆ అమ్మాయి మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిందని ఇంకా 4 పీటీ వారెంట్లు రెడీగా ఉన్నాయి ఆ అమ్మాయి మీద, 4 ప్రదేశాలకు తీసుకువెళ్ళడానికి. అంటే ఈ విధంగా ఒక కేసే వివిధ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద రాష్ట్రం నలుమూలలా కంప్లైంట్లు ఇచ్చి వీళ్ళని మళ్ళీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకుండా బెదిరించాలని, భయపెట్టాలని ఈరోజు లోకేష్ ఒక రాజ్యాంగాన్ని రచించుకొని, అట్లానే హరికృష్ణారెడ్డి ఇప్పుడు అక్కడ గుంటూరులో అరెస్ట్ చేశారు. గంజాయి కేసు పెట్టి మళ్ళీ వేరే స్టేషన్కి పీటీ వారెంట్ పెట్టి వేరే స్టేషన్కి తీసుకువెళ్తున్నారు. తెలంగాణలో ఇంకో కుర్రవాడిని అరెస్ట్ చేసి నల్గొండ దగ్గర అరెస్ట్ చేశారు. అతను కూడా ఈరోజు నరసరావుపేట తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళనకు గురి చేసి భయపెట్టాలనే ఒక నేపథ్యంలో సోషల్ మీడియా కార్యకర్తలను ఇవాళ ఈ విధంగా చిత్రహింసలు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. లోకేష్ గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఒక దారి చూపిస్తున్నారు, ఈ దారిలో రేపు అందరూ కూడా ప్రయాణం చేస్తారు. ఒక అంతే కదా, ఒక రోడ్డు, ఒక దారి, ఒక నడక మీరు చూపించినప్పుడు, ఒక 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 డైరెక్షన్ మీరు చూపించినప్పుడు ఈ డైరెక్షన్లోనే రేపు అందరూ నడుస్తారు.